హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఎంతో స్పైసీ అండ్ టేస్టీ గోంగూర బోటి కర్రీ. ఈ గోంగూర బోటి కర్రీ సింపుల్గా తయారు చేసుకునే విధానం మీకు ఒక్కసారి చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా 4 గోంగూర కట్టలను తీసుకొని బాగా వలిచి నీటితో శుభ్రం చేసుకొని ఒక కళాయిలో వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరలోనే ఒక 6 పచ్చిమిరపకాయలని పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. అదేవిధంగా ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి సిమ్లోనే ఒక 10 నిమిషాలు మగ్గనివ్వాలండి. ఎటువంటి నీళ్లు కూడా వేయనవసరం లేదు. 10 నిమిషాలు మగ్గిన తర్వాత దీనిపై ఉన్న మూతను తీసి ఇది మగ్గిందో లేదో చూసుకోండి. మనకి ఈ స్టేజ్లో కనిపిస్తుందండి. ఇప్పుడు మనం గరిటెతో ఒకసారి కలుపుకొని దీనిలోని ఒక స్పూను ఉప్పును యాడ్ చేసుకోండి. అదేవిధంగా 2 స్పూన్ల కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఉప్పు కారం వేసిన తర్వాత దీన్ని గరిటెలో మెదుపుకుంటూ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం స్టవ్ పైనే సిమ్లోనే దీన్ని గరిటెతో మెదుపుకుంటూ కలుపుకుంటే మెత్తగా అయిపోతుందండి. మనం గ్రైండర్లో వేయనవసరం లేదు. ఇలా గరిటెతో అనుకుంటేనే మనకి మెత్తగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఉప్పు కారం వేసాక దీనిపై ఒకసారి మూత పెట్టి ఒక్క 10 నిమిషాలు సిమ్లోనే దీన్ని బాగా మగ్గనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి గరిటెతో ఇంకెక్కడైనా ఆకుగా మిగిలిపోతే గరిటెతో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా తిప్పుకుంటూ మెదుపుకుంటే మెత్తగా అయిపోతుందండి గోంగూర. వీడియోలో చూపించిన విధంగా మనకి గోంగూర అనేది మెత్తగా అయిపోతే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బోటీలో కొద్దిగా నీళ్లు పోసి దీనిలో ఒక స్పూను పసుపును వేసి ఖచ్చితంగా దీన్ని ఉడికించుకోవాలండి. ఈ పసుపు నీళ్ళతో బోటి ఉడకడం వల్ల మనం కూర వండేటప్పుడు ఎటువంటి వాసన కూడా ఉండదు. కంపల్సరీ ఈ స్టెప్ అనేది ప్రతి ఒక్కరూ పాటించండి. 5 నిమిషాల తర్వాత పసుపు వేసిన ఈ నీటిలో బోటి అనేది చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ నీటి నుంచి ఈ బోటీని అంతటిని సపరేట్ చేసి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత దీనిలో నూనె పోసుకోవాలండి. కొంచెం నూనె అనేది ఎక్కువే పడుతుంది నాన్ వెజ్ కర్రీలకి. ఇప్పుడు నూనె కాగిన తర్వాత దీనిలో కొద్దిగా కరివేపాకును వేసుకోండి. అదేవిధంగా పొడువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయల్ని ఒక 5-6 పచ్చిమిరపకాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. కరివేపాకు పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఒక పెద్ద సైజు 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కల్ని కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారి మెత్తబడేంత వరకు వేగాలండి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత రుచి అని గుర్తుపెట్టుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీనిలోనే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక చిన్న స్పూన్తో అయితే స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని వేగనివ్వాలి.
కాసేపటికి ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగుతుందండి. ఇప్పుడు దీనిలోనే అర టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోండి. చిన్న స్పూన్ అండి. పసుపు వేసి పసుపు కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు 3 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసిన ముక్కల్ని కూడా వేసుకొని టమాటాలు కూడా బాగా మగ్గేంత వరకు వేగనివ్వాలి. చాలామంది పేస్ట్ వేస్తారండి. పేస్ట్ వేసే కన్నా ఇలా ముక్కలు వేసి వేయించుకుంటేనే రుచి అని గుర్తుపెట్టుకోండి. టమాటాలు పూర్తిగా బాగా వేగేంత వరకు మనం దీన్ని వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ గరం మసాలా పొడి కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోనే ఒక 4 స్పూన్ల కారం వేసుకోండి. కారం అనేది చాలా ఎక్కువ పడుతుందండి. మనం గోంగూర యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉండడం కోసం నేను కారం అనేది వేస్తున్నాను. ఇప్పుడు కారం కూడా వేసి ఒకసారి బాగా వేయించుకోవాలి. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఉడకబెట్టి ఉంచుకున్న బోటిని ఇందులో వేసుకోండి. మీరు బోటి కూరని ఏ విధంగా వండినా సరే బోటి అనేది ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలండి, లేదంటే వాసన వచ్చేస్తుందనే విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బోటి అంతా ఈ మసాలాలో వేసిన తర్వాత ఈ మసాలా అంతా బోటి కూరకి పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ఉప్పు కూడా వేసుకొని దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పు కారం అనేది ఎవరి రుచికి వారికి సరిపడేటట్టు అడ్జస్ట్ చేసుకోండి. నేను కారం ఎక్కువ తింటాను కాబట్టి కారం అనేది ఎక్కువ వేసాను. కానీ ఈ బోటి కూరకి కారం అనేది ఎక్కువే పడుతుందండి. అప్పుడే దీని టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం నీళ్ళు అనేది యాడ్ చేసుకోవాలండి. బోటి మునిగినంత వరకు నీళ్లు వేసుకొని ఒకసారి బాగా కలిపి దీనిపై ఒక మూత అనేది పెట్టుకోండి. మూత పెట్టుకొని 8 నుంచి 10 వరకు విజిల్స్ వేయించాలండి. నేనైతే 8 విజిల్స్ వేయించాను. మీరు తీసుకున్న బోటి బట్టి దాని విజిల్స్ మీరు చూసుకొని వేయించుకోండి. 10 విజిల్స్ తర్వాత దీనిపై ఉన్న మూతను తీసి చూస్తే నాకు ఈ స్టేజ్లో బోటి కూర అనేది కనిపిస్తుంది. ఇప్పుడు దీనిలోనే మనం రుబ్బి పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలండి. గోంగూరను వేసి ఒకసారి ఈ బోటీలో ఈ గోంగూర మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కుక్కర్ నుంచి మనము కొంచెం కళాయిలోకి కానీ ప్యాన్లోకి కానీ దీన్ని షిఫ్ట్ చేసుకుంటే కొంచెం ఉడకడానికి ఈజీగా అనిపిస్తుంది. అప్పుడు ఇలా కళాయిలో వేసుకొని చిన్న మంటపై మొత్తం ఈ గోంగూర అంతా ఈ బోటికి పట్టే విధంగా మనం దీన్ని ఉడికించుకోవాలి. మీకు వీడియోలో చూపించిన విధంగా గోంగూర బోటీకి పట్టింది అనే విధంగా కనిపించింది అంటే ఈ కూర అయిపోయినట్లే. ఒకసారి దీన్ని కలుపుకొని దీనిలో చిన్న తాలింపు అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది, లేదా ఇలా తిన్నా కూడా బాగుంటుంది. తాలింపు కోసమని చిన్న మూకుడు తీసుకొని స్టవ్ పై పెట్టుకొని కొద్దిగా నూనె వేసి దానిలో కొద్దిగా జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ చిదుముకొని వేసుకోవాలండి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు, 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలి ఈ తాలింపుని. ఇలా వేగిన తాలింపుని మనం ముందుగా వండి పెట్టుకున్న గోంగూర బోటిలో వేసుకోవాలి. తాలింపు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇంతే, ఎంతో ఈజీగా బోటి గోంగూర కూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను వండే ఈ వంట మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్,
బాయ్ బాయ్.